నెల్లూరు VRC మైదానంలో ఏర్పాటు చేసిన పుస్తకాల పండుగకు యువత పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. పుస్తకాల ప్రాధాన్యతను వివరిస్తూ ఆరుద్ర సాహిత్య వేదిక సింహపురి పుస్తక మహోత్సవం పేరిట కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్ద బాలశిక్ష, పంచతంత్రం మొదలుకొని తెలుగు రచయితలు రాసిన వేలాది పుస్తకాలు స్టాళ్లలో అందుబాటులో ఉంచారు. అరుదైన పుస్తకాలను తక్కువ ధరలకే విక్రయిస్తుండటంతో యువత పుస్తకాల కొనుగోలుకు ఎగబడుతున్నారు.
కావాలంటే ఆ పుస్తకంలో ఉంటుంది. ఆ పుస్తకం చదివితే ఒక పెద్ద మన తాత చెప్పినట్టు, తాత అయితే తన అనుభవాలు ఎట్లా చెప్తాడో అయ్యా బుక్లో ఉంటాయి. తాత చెప్తాడు, వెళ్ళిపోతాడు. కానీ బుక్ ఆడనే ఉంటుంది. మళ్ళీ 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 చదువుకోవచ్చు. అర్థం కాబట్టి మళ్ళీ చదువుకోవచ్చు.
అదే ఇప్పుడున్న పిల్లలు అందరూ కూడా సెల్ ఫోన్లో చూస్తున్నారు కాబట్టి మనం కూడా దానికి అలవాటు పడిపోతాం. మనం బుక్స్ చూడట్లేదు. ఇప్పుడు బయటకు పొమ్మన్న పోవట్లే పిల్లలు ఎవరు, అందరూ ఫోటోలకి వాటికి ఫోన్లకి టీవీలకి అతుక్కోబోతున్నారు. కొంచెం డైవర్షన్ కోసం బుక్స్ మనం పెడితే వాళ్ళు కొంచెం నేర్చుకుంటారు.
నా తరానికి, ఇంతకు ముందున్న తరానికి పుస్తకం అనేది చాలా మంచి వారధి. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఆన్లైన్లో వచ్చేసరికి మనకి చాలా వరకు డై డిస్ట్రాక్షన్స్ వస్తాయి. మధ్యలో యూట్యూబ్లో యాడ్ రావడం కానివ్వండి, ఏదైనా ఫుట్వేర్ కానీ బట్టల గురించి కానీ అలా రావడం వల్ల పిల్లలు అనేవాళ్ళు సైడ్ ట్రాక్ పడతారు. పుస్తకాన్ని ఫిజికల్గా మన చేతిలో చూడటం, తీసుకొని చదవటం వల్ల మనకు ఆ ఫీల్ వస్తుంది. ఇమాజినేషన్, క్రియేటివ్ థింకింగ్ కానీ, మన మన యొక్క భాష అభివృద్ధి చెందడం కానీ ఇవన్నీ బాగా డెవలప్ అవుతాయి.
ఈ బుక్ స్టాల్లో ముఖ్యంగా మన పొలిటికల్కి సంబంధించిన, రాజకీయం సంబంధించింది ఉంటుంది, వ్యక్తిత్వ వికాసం ఉంటాయి, నవల్స్ ఉంటాయి, పిల్లలకు సంబంధించిన స్టోరీస్, కలరింగ్, అన్ని రకాల బుక్స్ ఉంటాయి, సెల్ఫ్ డెవలప్మెంట్ ఉంటాయి, జనరల్ వైజ్గా ఉంటాయి, జీకే బుక్స్ ఉంటాయి, ఎన్సైక్లోపీడియా ఉన్నాయి. అలాగే మనకి షేక్స్పియర్ నాటకాల దగ్గర నుంచి కన్యాశుల్కము కానీ, గురజాడ అప్పారావు ఇలాంటి ప్రముఖులు, అతి పాపులర్ అయిన వంద మంది రచయితలు వాళ్ళు రాసిన పుస్తకాలన్నీ ఈ బుక్ స్టాల్లో పొందుపరుచున్నాయి.
ఇప్పుడు ఒక సినిమా చూసిన దానికండి దీనికి పుస్తకం చూసిన దానికి చాలా తేడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, హ్యారీ పాటర్ పుస్తకాలు చదివిన చిన్నపిల్లలకి వాళ్ళు వాళ్ళు ఊహించుకోవడం మొదలు పెడతారు. వాళ్ళే ఆ పాత్రల్లో లీనమైపోయి వాళ్ళే హీరో అనుకొని అది చేయడం మొదలు పెడతా ఉంటారు. అదే సినిమా కానీ టీవీలో కానీ లేకపోతే ఫోన్లో ఏదో చూస్తే వాళ్ళు చూపించిందే చూస్తారు. పుస్తకాల్లో మాత్రం వాళ్ళు చదివి వాళ్ళని వాళ్ళని అన్వయించుకొని వాళ్ళని అనుకుంటం వల్ల వాళ్ళ జ్ఞాపకశక్తి కానీ విశ్లేషణ శక్తి కానీ బాగా పెరుగుతుంది. ఓకే.